నిన్న వలలో పడిన చేప ఈ గుమ్ములో అయితే ఒగ్గామని చెప్పాను కదా, ఇది బతికుందో లేదని మార్నింగ్ వెళ్ళి చూసామన్నమాట. హలో మామ, అందరికి నమస్తే. మనం వేసిన వలకి చేపలు పడ్డాలేవని పొద్దు పొద్దున్నే వచ్చేసాం మామ ఏట్లోకి. వచ్చి రాగానే వలనే చూసామన్నమాట. వల అయితే కనిపించలేదు. దగ్గరికి వెళ్ళి చూస్తే నీటిలో మునిగిపోయిందనమాట. ఈ బాబాయ్ ఎన్ని చేపలు పడిపోయాయని వల ఎత్తితే ఒక్క చేప కూడా పడలేదు మామ. అదేంటి ఒక్క చేప కూడా పడలేదని మన బావ అయితే పైకి వెళ్ళాడు అనమాట. అంటే వల కట్టాం కదా అక్కడికి వెళ్ళి వల ఇప్పి వల అయితే బయటకు తీసాడు అనమాట. అక్కడైతే పడ్డాయి మనకు రెండు చేపలు. ఈ వలకి ఎప్పుడు పడ్డా చేపలు అనేవి చివరే పడతాయి అనమాట. అంటే వల కట్టిన చివర. మన వాళ్ళు వల మొత్తం బయటకు తీస్తారు మామ. మనకు పడినవి రెండు చేపలు అనమాట ఈ రోజు. ఇంకా రెండింటిని తీసుకుని ఒడ్డు మీదకి వెళ్ళి ఇలా వల నుంచి చిక్కులు అయితే బయటకు తీస్తున్నాడు అనమాట మన బావ. ఆ చేప అయితే ఎగరడం స్టార్ట్ చేసింది మామ. అలా ఎగురుతూ ఎగురుతూ నీటిలోకి అయితే వెళ్ళిపోవడం చూసింది. మన బావ అయితే పట్టేశాడు అనమాట. వామ్మో, చాలా డేంజర్ ఈ చేప. ఇందులో ఒక చేప అచ్చం బంగారు పాపలాగా ఉంది మామ, తలతలలాడుతుంది. కానీ ఇది వచ్చేసి కడుంబరిగ అనమాట. మనకి రెండు కడుంబరిగలే పడ్డాయి అనమాట. అలాగే మనమైతే నిన్న గుమ్ములో చేప వగిలామని చెప్పాను కదా, ఇంకా గుమ్ము దగ్గరికి వెళ్తే వెళ్ళి చూసామన్నమాట చేప ఉందో లేదని. అది అక్కడే ఉంది మామ నాసులోన. నేనైతే చచ్చిపోద్దాం అనుకున్నాను, కానీ దీనిది వచ్చేసి గట్టి పేనమే అనమాట. చూడండి ఎలా కదులుతుందో. మేమైతే దీన్ని మోస చేప అని పిలుస్తాం. అదేంటి మీకు పడ్డ మూడు చేపలు అయితే ఇక్కడ ఆరు చేపలు ఉన్నాయి అనుకుంటున్నారా మామ? మూడు చేపలు పులుసుకి ఏం సరిపోతాయని మరి కొన్ని చేపలు అయితే పెట్టామన్నమాట. ఎలా పెట్టామో నెక్స్ట్ వీడియోలో చూపిస్తా. Bye bye.